హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో పప్పుచారు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పప్పుచారు తయారు చేసుకోవడానికి ముందుగా కందిపప్పును వేయించుకొని వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. తర్వాత 2 టమోటాలు, 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఆయిల్ 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కరు ఆవిరిపోయినాక మూత తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పప్పుచారుకి తాలింపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, 3 చిన్నులపాయలను నలగొట్టుకొని వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక పప్పుచారుని వేసుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పుచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. తింటుంటే కమ్మగా ఉండే పప్పుచారు రెడీ అయిపోయింది. ఈ పప్పుచారు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.